టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరఫున మొత్తం 5 టైటిల్స్ సాధించాడు. అయితే హార్దిక్ పాండ్యా రాకతో రోహిత్ కెప్టెన్సీ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో ఐపీఎల్ 2024లో పాండ్యా కెప్టెన్సీలో ఆడేందుకు రోహిత్ సిద్ధమయ్యాడు. ముంబై కెప్టెన్సీ నుంచి రోహిత్ను తప్పించడంతో వివాదం మొదలైంది. ఇదిలా ఎలా జరిగిందో అంటూ అభిమానులు నమ్మలేకపోతున్నారు. రోహిత్ నాయకత్వంలో ముంబై జట్టు అత్యద్భుతమైన స్థానాన్ని సాధించింది. ప్రస్తుతం ముంబై జట్టు సంయుక్తంగా అత్యధిక టైటిళ్లను గెలుచుకున్న జట్టుగా ఉంది. రోహిత్ కెప్టెన్సీని కోల్పోయినప్పుడు అతని భార్య రితిక ఒక పోస్ట్ పై వ్యాఖ్యానించడంతో వివాదం మరింత ముదురుగా మారిపోయింది. ఇక వీడియోలో ఇది జట్టు కోసం క్రికెట్ నిర్ణయం అని జట్టు ప్రధాన కోచ్ మార్క్ బౌచర్ చెప్పుకొచ్చాడు. అయితే ఈ పోస్ట్ పై రితిక కామెంట్ చేస్తూ ఇందులో చాలా తప్పులున్నాయని పేర్కొంది. ముంబై ఇండియన్స్ ప్రెస్ కాన్ఫరెన్స్ లో రోహిత్ శర్మ గురించి హార్దిక్ పాండ్యాను ప్రశ్నలు అడిగారు. రోహిత్తో ఇంకా మాట్లాడలేదని, అయితే అతను ఇప్పటికీ టీమ్ ఇండియా కెప్టెన్ అంటూ హార్దిక్ చెప్పుకొచ్చాడు. రోహిత్ నాకు మార్గనిర్దేశం చేస్తాడు. అతని చెయ్యి నా భుజంపైనే ఉంటుంది. రోహిత్ ప్రయాణం చేస్తూ ఆడుతున్నాడు. మేమింకా ఎలాంటి సంభాషణలు చేయలేదు అని చెప్పుకొచ్చాడు. రోహిత్ అలాగే పాండ్యా వార్తల మధ్య హిట్ మ్యాన్ పాత వీడియో ఒకటి వైరల్ అయిపోయింది. అందులో రోహిత్కు అవకాశం వస్తే ముంబై కాకుండా తను ఖచ్చితంగా ఈడెన్ గార్డెన్స్ నా ఫేవరెట్ గ్రౌండ్ అని, ఆ మైదానంలో నేను చాలా సాధించానని, ఇటువంటి పరిస్థితుల్లో నేను కేకేఆర్ పేరును తీసుకుంటానని చెప్పుకొచ్చాడు. అయితే కోల్కతా జట్టుకే ఇప్పుడు ప్రస్తుతం రోహిత్ శర్మ మొగ్గు చూపిస్తున్నాడన్న వార్తలు వినిపిస్తున్నాయి. అయితే రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్ దగ్గర ఇంకా ఎందుకు ఉన్నాడు, ఎందుకని తన జట్టు మారటం లేదు అంటే ఖచ్చితంగా తనకు కావాల్సిన రెమ్యూనరేషన్ కోల్కతా జట్టు ఇవ్వలేదనో, లేకపోతే దానికి సంబంధించి ఇంకా కొన్ని విషయాలను పూర్తిగా పరిశీలన చేయాల్సి వస్తుందనుకు వెళ్ళట్లేదు అన్న అనుమానాలు కూడా వచ్చాయి. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.